అదేవిధంగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా పరిశీలకురాలు శ్రీమతి జగ్గంపూడి విజయలక్ష్మి గారికి, విధాన మండలి సభ్యులు గౌరవనీయులు శ్రీ కుడుపూడి సూర్యనారాయణరావు గారికి, మరో విధాన మండలి సభ్యులు గౌరవనీయులు శ్రీ బొమ్మ ఇజ్రాయల్ గారికి, జిల్లా పరిషత్ చైర్మన్ గౌరవనీయులు శ్రీ విపత్ వేణుగోపాల్ గారికి, మీ నాయకులకు, కార్యకర్తలకు, వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి అభిమానులందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకున్న మీ అందరికీ కూడా పాదాభివందనం తెలియజేసుకుంటాను. చాలా సంతోషం. ఇంతసేపు ఎంతో ఓపికతో దాదాపు 3 గంటలు అవుతుంది, అయినా ఎవరు కూడా చెక్కు చెదరకుండా ఈ యొక్క సభలో ఈ యొక్క కార్యక్రమాన్ని మీరు అందరూ ఉంటున్నారంటే మీ యొక్క ఓపికకి మెచ్చుకోవాలి. ముందుగా మీ అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఎందుకు ఏర్పాటు చేసుకున్నాం? ఈ రాష్ట్రంలో ఈ కూటమి ప్రభుత్వం ఏర్పడి దాదాపు ఏడాది పూర్తవుతుంది. అంటే ఏడాది పూర్తయినందువల్ల ఈ ఏడాది కాలంలో ఏం చేశారు అనేది మనం ఆలోచించుకుంటే 2024 ఎన్నికల ముందు ఈ రాష్ట్రంలో ఒక మల్టీ స్టారర్ సినిమా రిలీజ్ అవ్వడం జరిగింది, మీ అందరికీ తెలిసిందే. ఎన్నికలు అయిపోయిన తర్వాత, అధికారం చేతికొచ్చిన తర్వాత ఆ సినిమాలో కథా కథనం లేదు అని ప్రజలు గ్రహించిన తర్వాత ఏడాది కాలంలోనే ఆ సినిమా అట్టర్ ఫ్లాప్ అవడం జరిగింది ఈ రాష్ట్రంలో. మనందరం కూడా కొంతమంది నిజం, కొంతమంది అబద్ధాలు అన్నీ ఆడుతూ ఉంటారు. రాజకీయాల్లో సర్వసాధారణం. నిజం చెప్పేవాడికి ధైర్యం ఉండాలి. అదేవిధంగా నిజాన్ని ఒప్పుకునేవాడికి కూడా అంతకు మించి ధైర్యం ఉండాలి రాష్ట్ర రాజకీయాల్లో. కానీ ప్రస్తుత కూటమి ప్రభుత్వంలో ఏడాది పాలన చూస్తుంటే ఆ ప్రభుత్వంలో ఉన్నటువంటి నాయకులు కానీ, పాలకులకు కానీ, కార్యకర్తలు కానీ ఎక్కడా కూడా ఈ ఏడాది కాలంలో మేము చెప్పింది చేయలేకపోయామే అనే నిజాన్ని ఎక్కడా కూడా ఒప్పుకునే ధైర్యం వారికి లేదు అని ఈ సందర్భంగా మనం చేసుకుంటా ఉన్నాం. ఎన్నికల ముందు ఆనాడు జగన్మోహన్ రెడ్డి గారు ఏవైతే ఎన్నికల మేనిఫెస్టోలో హామీ ఇచ్చారో ఆచరణలో సాధ్యం కాని హామీల్ని నేను అమలు చేయడం కష్టం, ప్రజల్ని మోసం. ఒక పక్కన ఎన్నికలు జరుగుతున్నా కూడా గెలుపు ఓటమికి బేరేజ్ వేసుకోకుండా ఈ రాష్ట్ర ప్రజల ముందు ధైర్యంగా నిర్మోహమాటంగా నుంచి ఈ రాష్ట్ర ప్రజల ముందు నిజం చెప్పిన వ్యక్తి ఒకే ఒక్క నాయకుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి దేశంలోని రాష్ట్రంలోని అందరికీ మనం రాష్ట్రంలో ఉన్నటువంటి ముఖ్యమంత్రి స్థానంలో కూర్చున్నటువంటి నాయకుడి గురించి మనం ఆలోచిస్తే కేవలం అధికార దాహంతో ఆనాడు నోటికొచ్చిన హామీల్ని అడ్డగోలుగా ఇచ్చి తీరా అధికారంలోకి వచ్చిన తర్వాత ఆనాడు మొదట్లో అధికారం వచ్చిన వెంటనే ఆర్థిక విధ్వంసం జరిగింది, సంక్షేమ పథకాలు అమలు చేయాలంటే భయం వేస్తుంది, సంపద సృష్టించాలి, సంపద సృష్టించిన తర్వాత సంక్షేమ పథకాలు అభివృద్ధి కార్యక్రమాలు చేపడతామని చెప్పి ఏడాది తర్వాత సూపర్ 6 అమలు చేసేసాం. ఎవరైనా ప్రశ్నిస్తే వారి నాలుకల మందమని భావించాల్సి ఉంటుందని చంద్రబాబు నాయుడు గారు చెప్పడం చూస్తుంటే 2014 ఎన్నికల ముందు ఏవైతే ఎన్నికల్లో మేనిఫెస్టోలో హామీలు ఇచ్చి అధికారం వచ్చిన తర్వాత ప్రజలను ఏ విధంగా మోసం చేశారో 2024 ఎన్నికల తర్వాత కూడా అదే రీతిలో ప్రజల్ని మోసం చేస్తున్నారని సందర్భంగా ప్రజలందరూ గ్రహించాలని సందర్భంగా మీ అందరినీ కూడా కోరుతా ఉన్నాం. ఒకసారి సూపర్ 6 హామీలే చూసుకుందాం. ఇప్పుడు చాలా మంది చెప్పారు సూపర్ 6 హామీల గురించి. ఎక్కడా కూడా ఈ ఏడాది కాలంలో కూడా సూపర్ 6 అనే హామీల్ని పూర్తి స్థాయిలో అమలు చేయకుండా ఒక సూపర్ 6 లో సమయం సందర్భం కూడా ఎన్నికల ముందు ఏటా పెట్టుబడి సాయం కింద 20,000 రూపాయలు ఇస్తానని చెప్పి అధికారంలోకి వచ్చిన తర్వాత రైతుల్ని ఏ ఒక్కరిని కూడా ఆదుకోకుండా మొన్ననే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాలో గిట్టుబాటు ధరకు కూడా రైతు ధాన్యం కొనుగోలు చేయకుండా రైతులను రోడ్డు పాలు చేసినటువంటి వ్యక్తి ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి అని సందర్భంగా మనం చేసుకుంటున్నాం. మరో పక్కన మహిళల గురించి చూసుకుంటే ఉచిత బస్సు అన్నారు, ఫ్రీ గ్యాస్ సిలిండర్ అన్నారు. ఒక మహిళల్ని అడ్డం పెట్టుకుని స్కీముల పేరుతో స్కాములు చేయడం జరుగుతుంది. ఈ సూపర్ 6 మేనిఫెస్టో అంతా కూడా ఒక మోసపూరిత వాగ్దానాలు కానుకనే దాన్ని చెత్త బుట్టకే పరిమితం చేసినాడు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు. అదే రీతిలో ఈరోజు ఏడాది సమయం అయిపోయింది కాబట్టి సుపరిపాలనలో తొలి అడుగు మీ అందరూ కూడా ఆలోచించాలి. సుపరిపాలనలో తొలి అడుగు అని చెప్పి ఇంటింటికి తెలుగుదేశం పార్టీ నాయకుల్ని కార్యకర్తలు తిరగమంటున్నారంటే ప్రజలు ఏ విధంగా వారిని మెడలో ఉంచి బెండు తీసి కొడతారో మనం కూడా తెలిసి రాబోయే రోజులు మనం కూడా ఇంటింటికి ప్రచారం చేస్తున్నాం కాబట్టి ప్రజలకు తెలుస్తుంది ఏది వాస్తవం ఏది అవాస్తవం. కాబట్టి ఓ రోజు ఈ మేనిఫెస్టోని చూసుకుందాం. గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడా కూడా మోసపూరిత వాగ్దానాలు చేయలేదు. అదే మేనిఫెస్టోని ఒక భగవద్గీతగా, ఒక బైబిల్గా, ఒక ఖురాన్గా భావించారు కనుకే అధికారంలోకి వచ్చిన తర్వాత 95% హామీల్ని మొట్టమొదటి సంవత్సరంలోనే అమలు చేసి చూపించిన వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే అది వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మాత్రమే అనే సందర్భంగా మీ అందరూ కూడా మనం చేసుకుంటున్నాను. సాధారణంగా ప్రభుత్వంలో ఉన్నవారు ఎన్నికలు అయిపోయిన తర్వాత ఏవైతే ఎన్నికల్లో హామీలు ఇచ్చారో ఆ హామీలు కానీ ఆ వాగ్దానాలు కానీ అమలు చేయాల్సిన బాధ్యత ప్రభుత్వంలో ఉన్నటువంటి వ్యక్తులది. ఒకవేళ అమలు చేయకపోతే ఆ వాగ్దానాల్ని ప్రజలకు అండగా నిలిచి ప్రభుత్వాన్ని నిలదీసే బాధ్యత ప్రతిపక్ష పార్టీ. అదే ప్రతిపక్ష పార్టీ హోదాలో ఈనాడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారు కనుక ఈ రాష్ట్ర ప్రజలను ఎన్నికల మేనిఫెస్టో అని హామీలు ఇచ్చి మోసం చేసిన ఈ ప్రభుత్వాన్ని నిలదీయాలి, ఎండగట్టాలనే ఉద్దేశంతో ఈ యొక్క కార్యక్రమానికి రీకాలింగ్ బాబు మేనిఫెస్టో అనే కార్యక్రమానికి రాష్ట్ర వ్యాప్తంగా మన నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు శ్రీకారం చుట్టడం జరిగింది. ఏవైతే రీకాలింగ్ బాబు మేనిఫెస్టో ఉందో ఆ స్క్రీన్ మీద మీ అందరూ చూడొచ్చు. 2 రోజుల క్రితమే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాలో మన రీజనల్ కోఆర్డినేటర్, విధాన మండలి ప్రతిపక్ష నాయకులు గౌరవనీయులు బొత్స సత్యనారాయణ గారు ఆవిష్కరించడం జరిగింది. ఈరోజు రామచంద్రపురం నియోజకవర్గంలో మన అధ్యక్షులు, కోనసీమ జిల్లా అధ్యక్షులు చెర్లూరి జగ్గిరెడ్డి గారు, అబ్జర్వర్ అయినటువంటి జగ్గంపూడి విజయలక్ష్మి గారి ఆధ్వర్యంలో ఈ యొక్క కార్యక్రమాన్ని ప్రారంభించుకోవడం జరిగింది. మీ అందరూ కూడా రాబోయే రోజుల్లో ఒక్కసారి ఆ QR కోడ్ని స్కాన్ చేస్తే ఏవైతే ఈ కూటమి ప్రభుత్వం మోసాలు చేసిందో ఈ ఏడాది సమయంలో అవన్నీ కూడా మీ యొక్క మొబైల్ ఫోన్లో ప్రత్యక్షం అవుతాయని ఈ సందర్భంగా మీ అందరికీ కూడా తెలియజేసుకుంటున్నాను. ఏవైతే QR code ఉందో అన్ని కూడా స్క్రీన్ మీద చూస్తున్నారు. మొట్టమొదటిగా మీరు చూసుకుంటే టీడీపీ మేనిఫెస్టో అంటే 2024 మేనిఫెస్టో ఏ ఏ హామీలు ఇచ్చారో, ఏ ఏ వాగ్దానాలు ఇచ్చారో, వాగ్దానాలు ఇచ్చి అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రజల్ని మోసం చేశారో అవన్నీ కూడా తెలుగుదేశం యొక్క మేనిఫెస్టో మొట్టమొదటి ఏవైతే సెక్షన్లో ఉందో దాన్ని మీ అందరూ కూడా చూడవలసిందిగా మీ అందరినీ కూడా కోరుకుంటా ఉన్నాను. అది రెండోది ఒకసారి చూసుకుంటే తెలుగుదేశం బాండ్ అంటే టీడీపీ యొక్క బాండ్లు. టీడీపీ బాండ్స్ అంటే మీ అందరికీ తెలుసు. టీడీపీ బాండ్స్ అంటే ఎన్నికల ముందు తెలుగుదేశం పార్టీ నాయకులు కానీ కార్యకర్తలు కానీ ఇంటింటి ప్రచారం చేశారు. మీ అందరికీ పలానా పథకానికి పలానా కుటుంబంలో ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేయండి, పలానా కుటుంబంలో ఎవరైతే మహిళలు ఉన్నారో మీకు 1500.